आज मैं सभी बेहद के बच्चों को वापस जर्नी, घर जर्नी, अपनी घर जर्नी बेहद की कला के ब्रह्मांड तक कैसे पहुंचेंगे उसका थोड़ा सा विवरण, माना थोड़ी सी बातें आपको बताता हूँ। बच्चों को इतनी खुशी होगी जब धीरे धीरे हमारा संगठन मजबूत बहुत जल्दी हो जाएगा और 9 लाख इकट्ठे हो जाएंगे, 16,000, 108, 1008 कुछ स्पेशल क्वालिटी आत्माएं। तब सभी में साकारी से आकारी बन जाएंगे एक सेकंड में, व्यक्त से अव्यक्त बन जाएंगे एक सेकंड में। तब अव्यक्त स्वरूप धारण करते ही परम सुख का आनंद अनुभव करेंगे, परम सुख होगा उस टाइम। आत्मस्वरूप की एकदम आत्मा में दिव्य दृष्टि आ जाएगी और उसी मोमेंट पर आकारी रूप से ही बच्चे परम सुख का अनुभव करेंगे। और एक साथ में जैसे सुपर कंप्यूटर काम करता है, इससे भी कई गुना तेज आत्मा काम करेगी। तुम जिनको देखना चाहो वो तुम देख सकते हो, कौन सी कैटेगरी की कौन सी आत्मा है, क्या है, वो सब देख सकते हो। मगर तुरंत ही एक पल के अंदर तुम्हें निराकारी बन के ऊपर अपने प्लेन में बिठाया जाएगा फटाफट। तो निराकारी बन के आप प्लेन में बैठोगे, वहाँ बेहद के बच्चों का बेहद का आकारी बाप छोटू राम welcome करेगा। स्वयं आपका बेहद का रचयिता, बेहद के बच्चों का रचयिता छोटू राम भी होगा और ऑलमाइटी अथॉरिटी का माना तुम्हारे दादा का एक आकारी रूप होगा। वो स्वयं तो नहीं होंगे, स्वयं तो चले जाएंगे, एक आकारी रूप बेहद के बच्चों के साथ छोड़कर चले जाएंगे, ओरिजिनल रूप में नहीं होंगे, आकारी रूप में साथ होंगे। मगर बच्चों को पता नहीं चलेगा, उनको लगेगा स्वयं ऑलमाइटी हमारे साथ है। तो बेहद के बाप भी होंगे, तो बेहद के बाप और दादा दोनों साथ होंगे, बेहद के बाप दादा। निराकारी स्टेज में बच्चे आएंगे तो तुरंत पूरे जर्नी को तुरंत देखना शुरू करेंगे। पहले तो अपने बाप का मिलने का बहुत खुशी होगी, अपार खुशी होगी, परम सुख होगा। हर कोई बच्चा अपने बाप को मिलकर निराकारी स्टेज में, तो हमारा बाप भी निराकारी स्टेज होगा। पहले आकारी रूप में मिलोगे, फिर निराकारी स्टेज में विमान में बैठोगे तो निराकारी बना देंगे। निराकारी रूप में फिर हर कोई अपनी अपनी सीट पे सेट होगा, बैठ जाएगा और सब फिर उसी टाइम पर बहुत ही प्यार होगा। हर कोई 9 लाख आत्माएं एक विमान में होंगी, 16,000, 1008, 108 स्पेशल क्वालिटी सब बेहद के बाप दादा के साथ विमान में होंगी। तो आप सोच भी नहीं पाओगे, इतना परम सुख होगा, कितना सुख होगा, इसकी कल्पना भी नहीं कर पाओगे।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ బాపూజీ బేహద్ పిల్లలకి వాపసు ఇంటికి తిరిగి వెళ్ళేటువంటి జర్నీ బేహద్ కళల బ్రహ్మాండం వరకు ఎలా చేరుకుంటారు అనే విషయం గురించి కొంచెం వివరిస్తూ ఉన్నాను అంటూ బాపూజీ చెప్తున్నటువంటి వీడియోని మీరు హిందీలో విని తెలుగులో వినండి. బాపూజీ అంటూ ఉన్నారు, మీకు ఈ విషయం వింటే చాలా ఖుషీగా ఉంటుంది. ఎప్పుడైతే బేహద్దు పిల్లల యొక్క సంఘటన నెమ్మది నెమ్మదిగా దృఢం అవుతూ ఉంటుందో విశ్వ పరివర్తన కార్యక్రమం త్వరగా అయిపోతుంది. 9 లక్షల మంది పిల్లలు రావటంతో 16,108 అనగా 16,1008 108 మంది పిల్లలు కూడా, స్పెషల్ కేటగిరీ పిల్లలు కూడా అందరూ రావటం జరుగుతుంది. ఎప్పుడైతే మరి సాకారి నుండి ఆకారిగా అయిపోతారో విత్ ఇన్ సెకండ్లో అవ్యక్తంగా అయిపోవటము అంటే పూర్తిగా ఆకారి స్వరూపాన్ని ధారణ చేస్తూ ఉంటారు. అప్పుడు అందరికీ పరమ సుఖం, పరమానందం యొక్క అనుభవం అవుతూ ఉంటుంది. పరం సుఖం అనుభవం అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఆత్మస్వరూపము పూర్తిగా ఆత్మలో దివ్య దృష్టి అనేది వస్తూ ఉంటుంది. ఆ యొక్క మూమెంట్లో ఆకారి రూపంలోనే పిల్లలు పరమ సుఖాన్ని అనుభవం పొందుతారు. ఒకే విధంగా ఆ స్టేజీ సూపర్ కంప్యూటర్ లాగా వారి యొక్క దివ్య బుద్ధి పనిచేస్తూ ఉంటుంది. అంటే సూపర్ కంప్యూటర్ పనిచేస్తూ ఉంటుంది. దీనికంటే కూడా అనేక రెట్లు స్పీడుగా ఆత్మ తన యొక్క పని కూడా ప్రారంభం చేస్తూ ఉంటుంది. ఎంతగా మీరు చూడాలనుకుంటారో బేహద్దు ప్రపంచాన్ని చూడగలుగుతూ ఉంటూ ఉంటారు. ఎలాంటి కేటగిరీ ఆత్మలు, ఎలా ఆత్మలు ఏంటి అనేది కూడా తెలుస్తూ ఉంటూ ఉంటాయి. ఒక్క సెకండ్ లోపలే మీరు నిరాకారిగా అయిపోయి తమ యొక్క ప్లేన్లో వెళ్ళి కూర్చుంటారు. వెంటనే ఫటాఫట్గా జరుగుతూ ఉంటుంది. నిరాకారిగా అవ్వటము, ప్లేన్లో కూర్చోవటము అనగా బేహద్దు పిల్లలు అక్కడ బేహద్దు ఆకారి బాపు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు, welcome పలుకుతారు. స్వయం మిమ్మల్ని బేహద్ పిల్లల యొక్క రచయిత మరి చోటురామ్ బాపూజీ మిమ్మల్ని బేహద్ విమానంలోకి welcome పలుకుతారు. ఆల్మైటీ అథారిటీ అనగా మీ యొక్క దాదాజీ యొక్క ఆకారి రూపం కూడా ఉంటుంది మీ వెంట. ఆయన స్వయంగా ఉండడు, స్వయం అసలైన స్వరూపం వెళ్ళిపోతుంది. ఒక ఆకారి రూపము బేహద్ పిల్లల యొక్క చోటురామ్ బాపూజీతో పాటు బేహద్ పిల్లల దగ్గర బేహద్ దాదాజీ ఒక రూపాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఒరిజినల్ రూపం అయితే అక్కడ ఉండదు. ఆకారి రూపంతో పాటే బేహద్దు పిల్లలకి మరి బేహద్దు దాదాజీ యొక్క ఆకారి రూపం ఉంటుంది. కానీ పిల్లలకు కూడా అది తెలియదు. కానీ స్వయం మేము ఆల్మైటీ అథారిటీ దాదాజీతో పాటే ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు. బేహద్దు బాప్ మరియు దాదాజీ ఇద్దరు తోడు తోడుగా బేహద్ పిల్లలు ఉంటారు. బేహద్ బాపు నిరాకారి స్టేజ్లో పిల్లలు రావటంతో వెంటనే జర్నీని స్టార్ట్ చేస్తారు. జర్నీ ప్రారంభమవుతుంది. మీ యొక్క తిరుగు ప్రయాణం ప్రారంభమవుతుంది. ఫస్ట్ బాపుని కలుసుకునేటువంటి ఆనందం ఉంటుంది. చోటురాం బాపూజీని కలుసుకున్నాము అనే ఆనందం ఉంటుంది. అపారమైన ఖుషి ఉంటుంది, పరమ సుఖం ఉంటుంది, పరమ ఆనందము ఉంటుంది. ఏ పిల్లలైనా సరే తన తండ్రిని కలుసుకుంటే మరి ఆనందమే కదా కలిగేది. అది నిరాకారి స్టేజ్లో మీ బాపు నిరాకారి స్టేజ్లో ఉంటారు. ఫస్ట్ ఆకారిలో కలుసుకోవటము, తర్వాత నిరాకారి స్టేజ్లో విమానంలో కూర్చోవటము జరుగుతూ ఉంది. నిరాకారిగా అవ్వటము జరుగుతుంది. నిరాకారి రూపంలో మరలా ప్రతి ఒక్కరూ కూడా ఈ సీట్లో సెట్ అయిపోతూ ఉంటూ ఉంటారు. అనగా మరలా కూడా టైం చాలా చాలా టైం వరకు కూడా ప్రేమ కోసమే పిల్లలు ఉన్నారు కదా. 9 లక్షల మంది ఆత్మలు విమానంలో కూర్చుంటారు. 16,000 మంది, 1108, 108 స్పెషల్ కేటగిరీ ఆత్మలు అందరూ బేహద్ బాప్ దాదాతో పాటు విమానంలో ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఆలోచించను కూడా ఆలోచించలేరు. అక్కడ ఉండేటువంటి పరమ సుఖం ఎలా ఉంటుందో, పరమ ఆనందం ఎలా ఉంటుందో అక్కడ విషయాలు ఇక్కడ మీరు ఊహించను కూడా ఊహించలేరు, ఆలోచించను కూడా ఆలోచించరు. ఇక్కడ అందరూ కలిసి మరి విమానము అనేది వెళ్ళిపోవటం జరుగుతుంది అంటున్నారు బాపూజీ. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పిల్లలందరికీ బేహద్ శుభవార్త అని అనండి. నమస్తే.